జయా పాఠశాలలో ఘనంగా జరిగిన సైన్స్ ఫెయిర్. జయా పాఠశాలలో ఆదివారం సైన్స్ ఫెయిర్ను జయా సృష్టి two two thousand twenty five పేరుతో ఘనంగా నిర్వహించారు. సంస్కృతి సాంప్రదాయాలను తెలిపే బొమ్మల కొలువు, భయకంపితులను చేసిన devil house, hydraulic machines, P S L V C thirty three thirty seven నమూనాలు, నానో ట్యూబ్ నమూనా, electronic home appliances controlled by remote మరియు ఫుడ్ కోర్ట్ స్పేసు ప్రత్యేకత ఆకర్షణగా నిలిచాయి. జయా పాఠశాలలో ఘనంగా జరిగిన సైన్స్ ఫెయిర్. జయా పాఠశాలలో ఆదివారం సైన్స్ ఫెయిర్ను జయా సృష్టి two thousand twenty five పేరుతో ఘనంగా నిర్వహించారు. సంస్కృతి సాంప్రదాయాలను తెలిపే బొమ్మల కొలువు, భయకంపితులను చేసిన devil house, hydraulic machines, P S L V C thirty three thirty seven నమూనాలు, నానో ట్యూబ్ నమూనా, electronic home appliances controlled by remote మరియు ఫుడ్ కోర్ట్ స్పేసు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మెడికల్ క్యాంపులో తల్లిదండ్రులు తమ పరీక్షలు చేయించుకొని తమ పిల్లల్ని డాక్టర్లుగా చూసి ఎంతో ఆనందించారు. ఈ ప్రదర్శనలో విద్యార్థులు తమ పాఠ్యపుస్తకాలలోని వివిధ అంశాలను ప్రయోగాల రూపంలో వివరించారు. భౌతిక, రసాయన, సాంఘిక శాస్త్ర మరియు జీవశాస్త్రంలోని విషయాల అనువర్తనాలను సులువుగా అర్థమయ్యేలా తమ ప్రయోగాలతో వివరించారు. ఈ సైన్స్ ఫేర్కు ముఖ్య అతిథులుగా సూర్యాపేట మండల విద్యాధికారి శేషగాని శ్రీనివాస్, సూర్యాపేట సెక్రటోరియల్ అధికారి జనార్దన్ పాల్గొని మాట్లాడుతూ, సమాజంలోని సమస్యలను కనుగొని వాటిని పరిష్కార మార్గాలు చూపడానికి సైన్స్ ప్రదర్శనలు విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయని మండల విద్యాధికారి శ్రీనివాస్ తెలిపారు. జయ సృష్టిని ప్రతి సంవత్సరం నిర్వహించడం ద్వారా విద్యార్థులలో సృజనాత్మకతను, శాస్త్రీయ నైపుణ్యాన్ని పెంపొందించగలుగుతున్నామని కరస్పాండెంట్ జయా వేణుగోపాల్ తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు డైరెక్టర్లు జల్లా పద్మ, బింగి జ్యోతి అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.